నెల్లూరు సిటీ నియోజకవర్గ పసుపుమయంగా మారింది. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు కడపలో జరిగే మహానాడుకు నెల్లూరు నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు భారీగా తరలివెళ్లారు. ప్రతి డివిజన్ నుండి రికార్డు స్థాయిలో మహానాడుకు నేతలు బయలుదేరారు. ఈ నేపథ్యంలో టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. నెల్లూరు సిటీ నుంచి సుమారు ఐదు వేల నుంచి ఏడు వేల మంది వరకు తెలుగు తమ్ముళ్లు వెళ్లారని అంచనా.
ఎక్కడన్నా ఎక్కండి.
సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నారాయణ గారి సారథ్యంలో నెల్లూరు నుంచి మనమంతా మహానాడుకు వెళ్తున్నాం కదా. మీరంతా సంతోషంగా ఉన్నారు కదా? బయలుదేరడానికి ఆరు గంటల నుంచి కూర్చొని ఉన్నారు కదా. చలో, జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ, జై మహానాడు, జై మహానాడు.
జై మహానాడు, తెలుగుదేశం నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
ఓకే.